నమస్తే friends, welcome back to our channel. Friends, మీ వంటగదిలో ఉండే ఒకే ఒక్క పదార్థం లేదా మార్కెట్లోని సాదాసీదా దుకాణంలో దొరికే ఒకే ఒక్క పదార్థం నిజానికి అది వజ్రం కంటే విలువైనది అని. అవును ఫ్రెండ్స్, మనమంతా తరచూ పట్టించుకోకుండా వదిలేసే ఆ ఒక్క పదార్థం పండగలప్పుడు చేసే మిఠాయిలు లేదా బర్గర్ల పైన వేసే అలంకారపు గింజలని మాత్రమే కొంతమంది భావిస్తూ మనం మర్చిపోయే పదార్థం. కానీ నిజం ఏమిటో తెలుసా? ప్రపంచానికి నువ్వులుగా తెలిసిన ఈ చిన్న తెల్ల గింజలు నిజంగా ఒక అద్భుతం, ప్రకృతి సృష్టించిన ఒక మహిమ. దాని ముందు ఖరీదైన మందులు, సప్లిమెంట్స్ కూడా తల వంచాల్సిందే. ఈరోజు ఈ వీడియో సాధారణ వీడియో కాదు, ఇది నిజంగా ఒక ఛాలెంజ్. ఇది 7 రోజుల ఛాలెంజ్ అని అనుకోవచ్చు. ఈ ఛాలెంజ్లో నేను మిమ్మల్ని ఒక సరికొత్త ప్రయాణంలోకి తీసుకువెళ్తాను. ఈ ప్రయాణం మీ ఆలోచనలు, మీ శరీరాన్ని పూర్తిగా మార్చేసే ప్రయాణం. మనం సాధారణంగా ఆరోగ్యం మెరుగుపరుచుకోవటానికి జిమ్కి వెళ్తూ ఉంటాం కదా, అలాగే చేదుగా ఉండే ఎన్నో మందులు కూడా తాగుతాం. ఇక ఆ మందుల కోసం ఎన్నో డబ్బులు కూడా ఖర్చు చేస్తాం. కానీ మన సొంత వంటగదిలో ఉండే ఈ అమృతాన్ని గుర్తించలేం. ఈరోజు మనం ఆ తెల్ల అద్భుతమైన పదార్థం గురించి మాట్లాడుకోబోతున్నాం. పురాతన కాలంలో వీటిని amrutha beejam అని పిలిచేవారని మీకు తెలుసా? ఈరోజు మనం ఏ విషయం గురించి తెలుసుకోబోతున్నాము అంటే, నేను చెప్పబోయే విధంగా కేవలం ఈ నువ్వులను 7 రోజులు తీసుకుంటే చాలు, మీ శరీరంలోని ప్రతి భాగంలో, అంటే ఎముకల్లో, రక్తంలో, చర్మంలో, మీ మెదడులో సైతం ఎటువంటి మార్పులు వస్తాయో చూసి శాస్త్రవేత్తలు సైతం ఆశ్చర్యపోతున్నారు. కాబట్టి ఫ్రెండ్స్, మీరు కనుక త్వరగా అలసిపోతున్నా, మీ శరీరంలో ఎటువంటి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నా, మీ శరీరం బలహీనంగా మారుతూ ఉన్నా, మీ లైఫ్ స్టైల్లో కొత్త శక్తి కావాలి అనుకుంటున్నా, ఈ వీడియోను ఒక్క సెకండ్ కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఎందుకంటే ఈరోజు మనం ఈ వీడియోలో నువ్వుల గురించి తెలుసుకోబోయే లోతైన రహస్యాలు ఇంతవరకు సోషల్ మీడియాలో ఇంత వివరంగా ఎవ్వరూ చెప్పి ఉండకపోవచ్చు. కాబట్టి ఈ సమాచారాన్ని తెలుసుకోవటానికి స్కిప్ చేయకుండా వీడియోను పూర్తిగా చూసి తప్పకుండా లైక్ చేయండి. ఫ్రెండ్స్, మొదటిగా మనం ఒక్క విషయాన్ని అర్థం చేసుకోవాలి. అసలు మనం ఈ రోజుల్లో చేస్తున్న తప్పులేమిటి? ఈ ఆధునిక కాలంలో సూపర్ ఫుడ్స్ పేరిట విదేశీ గింజలు, పండ్లను వెంబడించటం మొదలు పెట్టాం.
చియా సీడ్స్ను తింటున్నాం, క్వినోవాను కూడా తింటున్నాం. కానీ మన భారతీయ నేలల్లో పుట్టిన ఈ గింజల్లో ఉన్న పోషణ పవర్ హౌస్ అని మర్చిపోయాం. అవును ఫ్రెండ్స్, ఈ విషయం వింటే మీకు నిజంగా ఆశ్చర్యమే వేస్తుంది. పాలల్లో కాల్షియం ఎక్కువగా ఉంటుందని మనం అనుకుంటాం. కానీ నువ్వుల్లో పాలను మించి ఎన్నో రెట్లు కాల్షియం ఉంటుంది. మెదడుకు బాదం ఉత్తమమైనవని మనం అనుకుంటాం కదా, కానీ నువ్వుల్లో మరింత మంచి ఫ్యాట్స్, ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయని మీకు తెలుసా? అంటే నువ్వులు కేవలం రుచి కోసం వేసే గింజలు మాత్రమే కాదు, ఇది పవర్కు సూపర్ హౌస్. ముఖ్యంగా ఈ శీతాకాలంలో నువ్వుల లడ్డు తినమని మన పురాతన కాలం నుండి ఋషులు పెద్దవాళ్ళు చెప్పే విషయం ఏదో పిచ్చితనంతో కాదు. వారు ఈ చిన్న గింజల్లో దాగి ఉన్న అద్భుత ప్రయోజనాలు మనకందివ్వటానికి. ఇది ఈ శీతాకాలంలో తినటం వలన మన శరీరంలో వేడి బలాన్ని సృష్టిస్తుందని తెలుసుకున్నారు. దీంతో ఇది మనిషిని ఇనుములాగా బలంగా మార్చగలదు. కానీ దురదృష్టవశాత్తు ఈరోజు మనం వీటిని ఆరోగ్యం కోసం కాకుండా కేవలం రుచి కోసమే తింటున్నాం. అంటే వీటిని ఏదైనా పిండి పదార్థాల్లోనే లేదా చక్కెర పదార్థాల్లో కలిపి వాడుతున్నాం కాబట్టి వీటిని తిన్నా కూడా వీటి గుణాలను నష్టపరిచే విధంగా తింటున్నాం. ముఖ్యంగా నువ్వుల్లో copper, manganese, magnesium, calcium, zinc, vitamin B1 ఉంటాయి. అంతేకాకుండా ఇది ఫైబర్ యొక్క నిధి అని కూడా చెప్పుకోవచ్చు. ఒక్కసారి మీరే ఆలోచించండి, ఇంత చిన్న గింజల్లో ఇన్ని విటమిన్లు, ఖనిజాలు అసలు ఎలా సరిపోతాయి? ఇది నిజంగా ప్రకృతి అద్భుతమే కదా. కాబట్టి అసలు ముందుగా మనం ఇటువంటి అద్భుతమైన గింజలను మన జీవితంలో ఎలా చేర్చుకోవాలో వివరంగా తెలుసుకుందాం. అలాగే ముందుగా అసలు విజ్ఞాన శాస్త్రం నువ్వుల గురించి ఏం చెబుతుందో కూడా తెలుసుకుందాం. అంటే మీరు నువ్వులు తినటం ప్రారంభించిన తరువాత మీ శరీరంలో ఏం జరుగుతుందో సైంటిఫికల్లీ తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఒక్కసారి ఊహించండి, ఈరోజు మీరు నువ్వులు తినటం మొదలు పెట్టారు అనుకోండి. అంటే మీరు మొదటి రోజు మొదటి స్పూన్ తిన్న రోజు నుండి వాటిని బాగా నమిలి నోట్లో వేసుకున్న వెంటనే వీటి ప్రభావం మీ శరీరంలో మొదలవుతుంది. ముందుగా నువ్వుల్లో డైటరీ ఫైబర్ చాలా ఎక్కువ. అంటే ఇది సాధారణ ఫైబర్ కాదు. ఇది మన పేగుల్లోకి వెళ్ళగానే ఒక ఊడలాగా పని చేయటం మొదలు పెడుతుంది. అంటే ఈ రోజుకి చాలా మందికి మలబద్ధకం, అజీర్ణం సమస్యలు బాధిస్తున్నాయి కదా. మన కడుపులో పాత ఆహారం కుళ్ళిపోయి డస్ట్బిన్ లాగా మారిపోవటం వలనే ఇటువంటి సమస్యలు వస్తున్నాయి. కానీ ఈ నువ్వులేం చేస్తాయి తెలుసా? అంటే ఈ నువ్వుల్లో ఉండే ఫైబర్ మన పేగుల గోడలపై పడిపోయిన మలినాలను తోమేస్తుంది. మొదటి 2 రోజుల్లోనే మీకు కడుపు తేలికగా ఉందని అర్థమవుతుంది. మీకు భోజనం తర్వాత వచ్చే అజీర్ణం లేదా గ్యాస్, అజీర్తి ఎసిడిటీ ఇటువంటి సమస్యలు కూడా తగ్గటం ప్రారంభమవుతాయి. ఇక నువ్వుల్లో సిసేమిన్ అనే ప్రత్యేక పదార్థం ఉంటుంది. ఇది మన కాలేయానికి అత్యంత మంచి మిత్రుడు. అలాగే ఇది లివర్ను డీటాక్స్ మోడ్లో పెట్టి మన మెటబాలిజం వేగాన్ని పెంచుతుంది. దీని అర్థం మన జీర్ణక్రియ వేగంగా జరుగుతుంది. దీంతో మీరు తిన్న ఆహారం కడుపులో కుళ్ళిపోదు. కాబట్టి మొదటి 2 రోజుల్లోనే మీ కడుపు శుభ్రం అవుతుంది. అలాగే కడుపులోని సమస్యలు మరమ్మత్తు కూడా జరుగుతాయి. ఇక మీరు తిన్న 3-4 రోజుల్లో నువ్వుల్లోని పోషకాలు రక్తంలో కరిగి ఎముకలకు చేరటం మొదలవుతుంది. ఈ రోజుల్లో 35 ఏళ్లకే మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయి కదా. నడుము నొప్పులు కూడా ఎందుకు వస్తున్నాయి తెలుసా? ఎందుకంటే ఎముకల్లోని కాల్షియం కరిగిపోతుంది. దీంతో ఎముకలు గుల్లగా మారిపోతున్నాయి. కానీ ఈ నువ్వులు సహజమైన కాల్షియం క్యాప్సూల్ అని అనుకోవచ్చు. కానీ ఇది చాలదు. దీనిలో మరొక రహస్యం కూడా ఉంది. ఇది ఎముకలకు కాల్షియం మాత్రమే అందివ్వదు. దాన్ని మన శరీరం శోషించటానికి అవసరమయ్యే మెగ్నీషియం, జింక్ కూడా ఎంతో అవసరం. అంటే మీరు కాల్షియం మాత్రలు తిన్నంత మాత్రాన మెగ్నీషియం మీ శరీరంలో లేకపోతే మీకు కాల్షియం వల్ల కూడా ఎటువంటి ఉపయోగం ఉండదు. కానీ నువ్వుల్లో ఉండే కాల్షియం మెగ్నీషియం నిష్పత్తి ఎంతో అమోఘమైనది. ఇది మన శరీరానికి కావాల్సినంత సరిపోతుంది. ఇక నాలుగో రోజుకి ఈ ఖనిజాలు ఎముకల్లోని చిన్న రంధ్రాలను మరమ్మతు చేయటం మొదలు పెడతాయి. ఎందుకంటే ఎముకల బలహీనతకు ఇదే ప్రధాన కారణం. అంటే మీకు జాయింట్స్ నొప్పి ఉన్నా, ఆర్థరైటిస్ ప్రారంభ లక్షణాలు కనిపిస్తున్నా, లేదా మెట్లెక్కేటప్పుడు కాళ్ళు బలహీనంగా అనిపిస్తున్నా ఈ నువ్వులనేవి మీ జాయింట్స్కు లూబ్రికేషన్ లాగా పనిచేస్తాయి. దీంతో ఎముకల సాంద్రత పెరుగుతుంది. మీ నడకలో మీరు బలాన్ని అనుభవిస్తారు. ఇక నువ్వులు తిన్న 5వ రోజుకి ఈ నువ్వుల ప్రభావం మన హృదయం, రక్తనాళాలపై కనిపించటం ప్రారంభమవుతుంది. ఎందుకంటే నువ్వుల్లో లిగ్నాన్స్ అనే శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు ఉంటాయి. ఇది మనం తినే తప్పుడు ఆహారం, మనం తీసుకునే ఆయిల్స్ వల్ల మన ఆర్టరీస్లో కొలెస్ట్రాల్గా కూర్చుంటుంది. దీంతో బీపీ పెరుగుతుంది, హార్ట్ అటాక్ ప్రమాదాన్ని కూడా పెంచుతుంది. కానీ నువ్వుల్లోని సెసమాల్ అనే పదార్థం ఈ మలినాలను కరిగిస్తుంది. బ్యాడ్ కొలెస్ట్రాల్ను తగ్గించి గుడ్ కొలెస్ట్రాల్ను పెంచుతుంది. అందుకే నువ్వులు తింటే మీ ఆర్టరీస్ కూడా సడలుతాయి. రక్త ప్రసరణ కాళ్ళ నుండి మెదడు వరకు అద్భుతంగా జరుగుతుంది. ముఖ్యంగా హై బీపీ ఉన్నవారికి నువ్వులు ఒక వరం. ఇది సహజంగా బీపీని నియంత్రిస్తుంది.
ఇక ఇప్పుడు అందరూ ఇష్టపడే విషయం గురించి తెలుసుకుందామా? అదేనండి, మన చర్మ సౌందర్యం, మన యవ్వనం గురించే మాట్లాడుకోబోతున్నాం. ఎందుకంటే మీరు నువ్వులు తిన్న 6వ మరియు 7వ రోజుకి వీటి ప్రభావం మీ చర్మం, జుట్టుపై కనిపించటం ప్రారంభమవుతుంది. మీ స్నేహితులు, బంధువులు కూడా మీలో గమనించగల మార్పులు చూస్తారు. దీనికి కారణం నువ్వుల్లో విటమిన్ ఈ మరియు జింక్ పుష్కలంగా ఉంటుంది. విటమిన్ ఈ అంటేనే బ్యూటీ విటమిన్ అని మీకు తెలుసు కదా. కాబట్టి నువ్వులు తింటే ఇది చర్మం లోతుల్లోకి చేరి తేమను అందిస్తుంది. అంటే మనం పై పైన రాసుకునే క్రీముల్లాగా కాదు, లోపల నుంచి హైడ్రేషన్. నువ్వుల్లోని యాంటీ ఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్స్తో పోరాడతాయి. ఈ ఫ్రీ రాడికల్సే మనకి వయసు కంటే ముందు వృద్ధాప్యాన్ని తెస్తూ ఉంటాయి. అంటే ముడతలను కలిగించటం, మన చర్మకాంతిని తొలగించే దుష్టులు. కానీ ఈ నువ్వులు తినటం వలన చర్మంలో కొలాజన్ ఉత్పత్తి పెరుగుతుంది. కొలాజన్ చర్మాన్ని గట్టిగా, యవ్వనంగా ఉంచే ప్రోటీన్. అలాగే మీ ముఖంలో పొడితనం తగ్గిపోతుంది, సహజమైన కాంతి వస్తుంది, మీరు మరింత ఫ్రెష్గా కనిపిస్తారు. ఇక మీ జుట్టు పలుచగా మారిపోతున్నా, రఫ్గా ఉంటున్నా, లేదా బాగా రాలిపోతూ లేదా బలహీనంగా మారుతున్నా కూడా అటువంటి సమస్యలకు కూడా ఈ నువ్వులు ఎంతో అద్భుతంగా పనిచేస్తాయి. దీనికి కారణం ఇందులో ఉండే ఒమేగా ఫ్యాటీ యాసిడ్స్ జుట్టు కుదుళ్లను పోషణ ఇస్తాయి. దీంతో మన తల చర్మంలో రక్త ప్రసరణ పెరుగుతుంది. అంతెందుకు, నువ్వులు తినేవారికి ముందుగానే తెల్ల జుట్టు సమస్యలు కూడా రావని మీకు తెలుసా? అలాగే మీ జుట్టు నల్లగా, దట్టంగా మెరిసేలాగా ఉంటుంది. ఇక మీరు నువ్వులు తిన్న 7వ రోజుకి మీ హెయిర్ ఫాల్ తగ్గిందని మీకే అర్థమవుతుంది. మీ జుట్టులో కొత్త జీవం, మెరుపు కనిపిస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, శరీరం అనేది కేవలం మాంసం, ఎముకల సమాహారమే కాదు. దాన్ని నడిపేది మన శరీరంలోని హార్మోన్స్, మెదడే. అయితే నువ్వుల్లో ఉన్న మరొక అద్భుతమైన గుణం ఏమిటో తెలుసా? ఈ విషయం చాలా మందికి తెలీదు. ఇదొక స్ట్రెస్ బస్టర్. ఎందుకంటే నువ్వుల్లో టైరోసిన్ అనే ఎమినో యాసిడ్ ఉంటుంది. ఇది నేరుగా మన బ్రెయిన్లోని సెరటోనిన్ లెవెల్స్ను పెంచుతుంది. ఈ సెరటోనిన్ అంటే హ్యాపీ హార్మోన్. అంటే మీకు కారణం లేకుండా చిరాకు వస్తున్నా, స్ట్రెస్గా ఉన్నా, రాత్రిపూట నిద్ర పట్టకపోయినా ఈ నువ్వులు మీ నర్వస్ సిస్టమ్ను శాంతింపచేస్తాయి. మీకు గాఢమైన ప్రశాంత నిద్రను ఇస్తాయి. ఇక మంచి నిద్రే కదా మన ఆరోగ్యానికి పునాది. ఇక ముఖ్యంగా మహిళల కోసం కూడా నువ్వులు నిజంగా వరం లాంటివనే చెప్పుకోవాలి. ఎందుకంటే మహిళల్లో హార్మోనల్ మార్పులు ఎక్కువగా కనిపిస్తాయి కదా. అయితే నువ్వుల్లో ఫైటో ఈస్ట్రోజన్స్ ఉంటాయి. ఇవి మహిళల్లో హార్మోన్లను సమతుల్యం చేస్తాయి. ముఖ్యంగా రెగ్యులర్ కాని పీరియడ్స్, PCOS, menopause సమయంలో వచ్చే ఇబ్బందులు, ఇటువంటి అన్నిటినీ నియంత్రించడంలో నువ్వులు కీలక పాత్ర పోషిస్తాయి. అంటే ఇవి మన శరీరాన్ని లోపల నుంచి బ్యాలెన్స్ చేస్తాయి. అయితే ఇది కేవలం మహిళలకు మాత్రమే కాదు, పురుషులకు కూడా అద్భుతమైనవి. అంటే వీటిలో ఉండే జింక్, యాంటీ ఆక్సిడెంట్స్ పురుషుల్లో లైంగిక శక్తి, లైంగిక సామర్థ్యాన్ని పెంచుతాయి. వారి శరీరంలో ఎనర్జీ తగ్గకుండా కాపాడుతాయి. మీరు కనుక త్వరగా అలసిపోతూ ఉన్నా మీ బ్యాటరీను ఈ నువ్వులు రీఛార్జ్ చేస్తాయి. అయితే ఇప్పుడు మీకు ఈ విధంగా అనిపించవచ్చు, నిజంగా పోషకాల విషయంలో ఈ నువ్వులు మౌంట్ ఎవరెస్ట్తో సమానమని కదా. అంతా బాగానే ఉంది, కానీ నువ్వులు తినే విషయంలో చాలామంది కొన్ని తప్పులు చేస్తారు. ఎందుకంటే 99% మంది నువ్వులు తినే విషయంలో ఈ తప్పులే చేస్తారు. వీటిని కనుక సరైన విధంగా తినకపోతే ఇవి మీకు ప్రయోజనాలు చేయకపోవటంతో పాటు హాని కూడా చేయవచ్చు, లేదా ఎటువంటి ప్రభావము చూపించకపోవచ్చు. ఎందుకంటే నువ్వులు అనేవి స్వభావం పరంగా వేడి గుణాన్ని కలిగి ఉంటాయి. కాబట్టి వాటికి గట్టిగా ఉండే ఒక కవచం ఉంటుంది. మీరు కనుక వాటిని ఇలా ముద్దలాగా నమలకుండా నేరుగా తింటే మన కడుపు వాటిని జీర్ణం చేసుకోలేకపోతుంది. అంటే అవి మీరు తినగానే బయటకు వచ్చేస్తాయి. కాబట్టి దాని సంపూర్ణ ప్రయోజనాలు పొందాలి అంటే నువ్వులు తినేటప్పుడు ఇప్పుడు చెప్పబోయే నియమాలను జాగ్రత్తగా వినండి. ముందుగా రూల్ నెంబర్ 1, రోస్టింగ్. అంటే మీరు ఎప్పుడూ నువ్వులను స్వల్పంగా వేయించుకొనే తినాలి. దీనికోసం తక్కువ మంటపై పాన్ పెట్టి నువ్వులను 2 నిమిషాలు డ్రైగా రోస్ట్ చేస్తే చాలు. అది కూడా నూనె అవసరం లేదు, నెయ్యి కూడా అవసరం లేదు. ఎప్పుడైతే నువ్వులు చిటపటలాడటం మొదలు పెడతాయో, దానిలో నుండి మధురమైన వాసన వస్తుందో వెంటనే గ్యాస్ ఆఫ్ చేయండి. వీటిని వేయించటం వలన అందులోని పోషకాలు సక్రియమవుతాయి, అంటే యాక్టివేట్ అవుతాయి. దీంతో వాటిని తిన్నా అవి చాలా సులభంగా జీర్ణమవుతాయి. అలాగే మీరు వాటిని పొడి రూపంలోనూ తయారు చేసుకోవచ్చు. ఇక రూల్ నెంబర్ 2, వాటిని చేమటం అంటే నమలటం. ఆయుర్వేదం ఏం చెబుతుంది అంటే ఘనాలను ఎప్పుడైనా త్రాగాలి, ద్రవాలను తినాలి. అందుకే ఘన పదార్థంలో ఉన్న నువ్వులను మనం బాగా నమలాలి. అందుకే అవి కడుపులోకి వెళ్లే ముందు అవి పేస్ట్ లాగా మారే వరకు నమలాలి. ఎందుకంటే అవి అప్పుడు లాలాజలంతో మిశ్రమం అవుతాయి. ఇది జీర్ణక్రియ మొదలయ్యే క్షణం. మీకు నమలటం కష్టమైతే వేయించిన నువ్వులను పొడి చేసి తినవచ్చు. ఇక రూల్ నెంబర్ 3, పరిమితి మరియు సమయం. ఏదైనా ఎక్కువైతే మంచిది కాదు. అతి సర్వత్రా వర్జయేత్ అంటారు కదా. కాబట్టి రోజంతా నువ్వులు తింటూ ఉంటే సరిపోదు.
ఒక ఆరోగ్యవంతుడికి రోజుకు 1 నుండి 2 టేబుల్ స్పూన్ల నువ్వులు సరిపోతాయి. ఇది చలికాలమే కాబట్టి ఈ సీజన్లో అయితే 2 టేబుల్ స్పూన్లు సులభంగా ఎవరైనా తినవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. ఇక వీటిని బెల్లంతో కూడా కలిపి తినవచ్చు. బెల్లం నువ్వుల కలయిక రక్తహీనతను కూడా తగ్గిస్తుంది. ఎందుకంటే బెల్లంలో కూడా ఐరన్ ఉంటుంది కదా. ఇక ఎండాకాలంలో మాత్రం నువ్వులు వేడి గుణాన్ని కలిగి ఉంటాయి కాబట్టి వీటిని పరిమితిగా 1 టీ స్పూన్ మోతాదులో మాత్రమే తినండి. అది కూడా రాత్రంతా నీటిలో నానబెట్టి తింటే మంచిది. నానబెట్టడం వలన వీటిలో వేడి తగ్గిపోతుంది. ఉదయాన్నే నమిలి తినేయవచ్చు. అలాగే మీరు సలాడ్ పై పొడిలాగా చల్లుకొని తినవచ్చు. పప్పులో కూరలో కలిపి తినవచ్చు. పెరుగు లేదా ఓట్స్లో కూడా కలిపి తినవచ్చు. లేదా భోజనం తర్వాత బెల్లంతో కలిపి బాగా తినవచ్చు. అలాగే ఫ్రెండ్స్, నువ్వుల విషయంలో కొన్ని జాగ్రత్తలు కూడా తప్పనిసరి. నువ్వులంటే అలర్జీ ఉన్నవారు వీటిని తినకూడదు. అలాగే కడుపులో అధిక వేడి లేదా తీవ్రమైన ఎసిడిటీ ఉన్నవారు వీటిని నానపెట్టి తినాలి. ముఖ్యంగా గర్భిణీలు మొదటి త్రైమాసికంలో వీటిని పరిమితంగా మాత్రమే తీసుకోవాలి, లేదా మీ డాక్టర్ సూచించినట్లుగా తీసుకోవాలి. ఎందుకంటే ఫ్రెండ్స్, చిన్నగా ఉండే ఈ నువ్వుల్లో దాగి ఉన్న గుణాలు నిజంగా అద్భుతం. ఇది కేవలం ఒక గింజ కాదు, ఇది ప్రకృతి మనకు అందించిన ఒక అవకాశం. మరింత ఆరోగ్యకరమైన, బలమైన, ఆనందకరమైన జీవితం కోసం. కాబట్టి ఒక్కసారి మీరే ఆలోచించండి. మనం వాహనాలను క్రమం తప్పకుండా సర్వీస్ చేయిస్తాం, ఫోన్లను అప్డేట్ చేసుకుంటాం, ఇళ్లను శుభ్రంగా ఉంచుకుంటాం. మరి మన శరీరం? ఎందుకంటే మన శరీరమే కదా మన నిజమైన ఇల్లు. ఇది బలంగా లేకపోతే ప్రపంచంలోని ఏ సంపద మీకు సంతోషాన్ని ఇవ్వలేదని గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఈ వీడియో పూర్తిగా చూసిన మీ అందరికీ కూడా నేను మీకు ఒక ఛాలెంజ్ ఇస్తున్నాను. రేపు ఖచ్చితంగా మీరు మార్కెట్కు వెళ్ళి మంచి నాణ్యత కలిగిన పాలిష్ చేయని తెల్ల నువ్వులు కొనండి. రేపటి ఉదయం నుండి ఈ 7 రోజుల ఛాలెంజ్ను ప్రారంభించండి. నిజంగా నమ్మండి, మీరు అద్దంలో చూసుకున్నప్పుడు, ఉదయం లేచినప్పుడు, అలసట లేకుండా పనులు చేసినప్పుడు, మీ ముఖంపై సహజమైన కాంతి కనిపించినప్పుడు మీరు తీసుకున్న ఈ చిన్న నిర్ణయానికి మీకు మీరే ధన్యవాదాలు చెబుతారు. ఎందుకంటే నువ్వులు చిన్నవే కానీ దాని ప్రయోజనాలు మహత్తరమైనవి. ఇది ప్రకృతి ఇచ్చిన నిశ్శబ్ద వైద్యుడు. ఫీజు లేకుండానే మన శరీరంలో చికిత్స చేస్తుంది. మరి మీరు కూడా ఈ నువ్వుల ఛాలెంజ్కు సిద్ధంగా ఉంటే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఆరోగ్యాన్ని మరొక స్థాయికి తీసుకువెళ్ళటానికి రెడీనో కాదో కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. Yes, I accept the challenge అని.
7 రోజుల తర్వాత మళ్ళీ వచ్చి మీ అనుభవాలు తప్పకుండా తెలియచేయండి. దీంతో ఇది ఇతరులను కూడా ప్రేరేపిస్తాయి. మరి ఈ వీడియోలోని ఇన్ఫర్మేషన్ మీకు కొద్దిగా అయినా ఉపయోగపడుతుందని భావిస్తే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. వారికి కూడా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం కదా. ఆరోగ్యం పంచటం నిజంగా మహోన్నతమైన పుణ్యం. కాబట్టి మా లక్ష్యం మీకు శక్తినివ్వటం, మిమ్మల్ని ఆరోగ్యవంతులుగా చేయటం, మిమ్మల్ని ప్రేరేపించటం మాత్రమే. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్, కీప్ స్మైలింగ్. అందరికీ నమస్కారం.